Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. రాయలసీమను కరువు ప్రాంతంగా అభివర్ణిస్తుంటారు. అలాంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి పాలకులు ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ఇక్కడున్న వ్యవస్థలని వేరే చోటికి తరలించే విధంగా పాలకులు చర్యలు తీసుకుంటే తీవ్రంగా నష్టపోయే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే రాయలసీమ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలంటే ఇక్కడ వ్యవస్థలు ఉండాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని వ్యవస్థలను ఇక్కడ నుంచి అమరావతికి తరలించేందుకు చర్యలు తీసుకుంటుంది అనే ఒక ప్రధాన పత్రికలో కూడా రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కర్నూలును న్యాయ రాజధాని చేయాలనే ఉద్దేశంతో అడుగులు ముందుకు వేసింది. అందులో భాగంగానే అక్కడ లోకయుక్త మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేసింది. అలా కొన్ని వ్యవస్థలను ఏర్పాటు చేయడం వలన కర్నూలుకు న్యాయ రాజధాని వచ్చే అవకాశం ఉంటుందని అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది కాబట్టి కొన్ని అడుగులు ముందుకేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కడప పరిధిలోని కొప్పర్తి దగ్గర ఉన్న ఎంఎస్ఎంఈ టెక్నాలజీ కేంద్రాన్ని అమరావతికి తరలించడానికి సెప్టెంబర్లోనే ఉత్తర్వులు జారీ చేసింది. అదే కాకుండా ప్రస్తుతం ఇప్పుడు కర్నూలులో ఉన్న లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ వ్యవస్థలను అమరావతికి తీసుకెళ్లడానికి చర్యలు తీసుకుంటుందని ఒక పత్రిక కూడా రాయడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అనేది కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. రాయలసీమ అభివృద్ధికి ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. 2024 ఎన్నికల్లో రాయలసీమలో ఎప్పుడు ఊహించిన విధంగా ఈసారి కూటమి ప్రభుత్వానికి అత్యధిక ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు రాయలసీమ ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాయలసీమలో 2014 ఎన్నికల్లో కావచ్చు, 2019 ఎన్నికల్లో కావచ్చు అత్యధిక సీట్లు రాయలసీమ ప్రాంతంలో వచ్చాయి. కానీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదని ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉందని ప్రచారం జరుగుతున్నా అవేమీ లెక్క చేయకుండా 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి రాయలసీమ ప్రజలు అత్యధికంగా సీట్లు అప్పగించారు, వారిని గెలిపించారు. అలాంటి ఈ తరుణంలో కర్నూలులో ఉన్న వ్యవస్థలను కూటమి ప్రభుత్వం అమరావతికి తరలిస్తే ఎంత చెడ్డ పేరు వస్తుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. రాయలసీమ అభివృద్ధి చెందాలంటే కర్నూలులో కూడా కొన్ని వ్యవస్థలు ఉండాల్సిన అవసరం ఉంది. కనీసం రాయలసీమకు న్యాయ రాజధాని అయినా ప్రకటించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ ఉన్న వ్యవస్థలనే తరలించే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది అనే ప్రచారం జరుగుతున్న ఈ సమయంలో ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు మరొకసారి ఆలోచించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ అభివృద్ధికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రజలు 2024 ఎన్నికల్లో మిమ్మల్ని ఆదరించారు అనే మాట మర్చిపోవద్దు. ఇక్కడ వ్యవస్థలను అమరావతికి తరలించడం ఎంతవరకు న్యాయం అనేది కూడా ప్రజల తరపున మీరు ఒకసారి ఆలోచించాలి. ఈ విషయంపై రాయలసీమలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. వారు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విషయం తెలిసిన తర్వాత కూటమి ప్రభుత్వంపై అధికంగా విమర్శలు చేసే అవకాశం ఉంటుంది.